రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన కంది కొనుగోలు కేంద్రాలను రైతులు సద్వినియోగం చేసుకోవాలని రాయదుర్గం డివిజన్ వ్యవసాయ ఉప సంచాలకులు లక్ష్మణ్ నాయక్ సూచించారు. కనేకల్లు మండల కేంద్రంలో శుక్రవారం సాయంత్రం కందుల కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులు పండించిన కందులను ప్రభుత్వం క్వింటాలుకు ఏడు వేల ఐదు వందల యాభై రూపాయల చొప్పున కొనుగోలు చేస్తోందన్నారు. రైతు సేవా కేంద్రాల వద్ద రిజిస్ట్రేషన్ చేసుకుని ఈ క్రాప్ నమోదు చేయించుకున్న రైతులు మాత్రమే అర్హులన్నారు. ఈ కార్యక్రమంలో ఏవో శ్రావణ్ కుమార్ పాల్గొన్నారు.
కందులు ప్రొక్యూర్మెంట్ చేసి రైతులకు, ఎందుకంటే బయట ఆరు వేలు, ఆరు వేల ఆరు వందలు, ఆరు వేల ఐదు వందలు ఎక్కడెక్కడ చెలికేది బళ్ళారి తీసుకుపోయి రైతులు ఇబ్బంది పడుతున్నారు. అటువంటి సమయంలో మనకు ప్రభుత్వము మన ప్రభుత్వము ముందుకొచ్చి రైతులకు సహాయం చేయాలనే ఉద్దేశంతో మనకు ఏడు వేల ఐదు వందల యాభై రూపాయలు ఏడు వేల ఐదు వందల యాభై రూపాయలు. తర్వాత దీంట్లో తేమ శాతం అనేది పన్నెండు శాతం పన్నెండు శాతం మించి ఉండకూడదు. తేమ శాతము పన్నెండు శాతం అంటే మనకు ఎందుకంటే మాయిశ్చర్ మీటర్ ఉంటుంది, తర్వాత వేయింగ్ మిషన్ ఉంటుంది, తర్వాత మీ ఆధార్ నంబరు తంబు వేసుకొని ఆన్లైన్లో ఆన్లైన్లో పంపిస్తారు. అదేవిధంగా ముఖ్యంగా ఈ క్రాప్ బుకింగ్ ఏదైతే ఈ పంట నమోదు చేశారో ఆ ఈ పంట నమోదు చేసుకున్న రైతులకు మాత్రమే ఇది వర్తిస్తుంది. అందుకే ప్రతి సంవత్సరము వ్యవసాయ శాఖ తరఫున రైతులకు మేము రిక్వెస్ట్ చేస్తూ ఉంటాం, టామ్టామ్ కొట్టిస్తూ ఉంటాం గ్రామాల్లో. దయచేసి అందరూ హండ్రెడ్ పర్సెంట్ ఒక సెంటు కూడా వదులుకోకుండా ప్రతి పంట ఈ క్రాప్ చేసుకోమని చెప్పేసి చెప్తా ఉంటాం. కాబట్టి ఎవరైతే రైతన్నలు ఈ పంట నమోదు చేసుకున్నారో వాళ్ళకు మాత్రమే ఇది వస్తుంది. దానికి షెడ్యూల్ కూడా మా ఆర్ఎస్కే సిబ్బంది, మా ఏవోలందరూ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని రైతన్నలు హండ్రెడ్ పర్సెంట్ సద్వినియోగం చేసుకోవాలి. రైతు సేవా కేంద్రాల్లో రిజిస్టర్ చేసుకున్న రైతులు ఎంత క్వాంటిటీ చేసుకున్నారు వివరాలు చూస్తే బీరేహాల్ మండలంలో అరవై మూడు మంది నూట ఏడు మెట్రిక్ టన్నులు చేశారు. రాయదుర్గ్ మండలము యాభై ఐదు మంది నూట పది మెట్రిక్ టన్నులు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా బొమ్మనహాల్ మండలం ముప్పై ఎనిమిది రైతులు ముప్పై మూడు మెట్రిక్ టన్నులు, గుమ్మగట్ట మండలము ఇరవై ఏడు మంది ముప్పై ఒక మెట్రిక్ టన్నులు, కనేకల్లో హైయెస్ట్గా రెండు వందల డెబ్బై నాలుగు మంది నాలుగు వందల యాభై మెట్రిక్ టన్నులు ఇప్పుడు రైతు సేవా కేంద్రాల్లో వీళ్ళు రిజిస్టర్ చేసుకున్నారు. టోటల్గా మన కాన్స్టిట్యున్సీలో నాలుగు వందల యాభై ఏడు మంది రైతులు టోటల్గా ఏడు వందల ముప్పై ఒక మెట్రిక్ టన్నులు ఇంతవరకు ఆర్బీకేల్లో ఆర్ఎస్కేల్లో రిజిస్టర్ చేసుకుని ఉన్నారు. ఇంకా ఎవరైనా రైతులు చేసుకోకపోతే కూడా ఇప్పుడు కూడా చేసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి దయచేసి రైతన్నులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చేసుకుంటారని చెప్పేసి ఆశిస్తున్నాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.